నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్ నీచపు బుద్ధి. ఎస్, మేము ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నాం, ఉగ్రవాదులకు నిధులిస్తుంది మేమే అని సిగ్గు ఎగ్గు జంకు బొంకు లేకుండా రీసెంట్గా చెప్పింది. గతంలో అసలు ఏ ఉగ్రదాడులకు మాకు సంబంధమే లేదని చెప్పింది. పహల్గాం ఉగ్రదాడి విషయంలో కూడా తమను తాము మా ఏమంటారు కాపాడుకోవడానికి ఏదో ఒక ముచ్చట చెప్తోంది. కానీ దాచేస్తే దాగుతుందా నిజం? దాగదు కదా. వీళ్ళు ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి ఏ రకంగా అడుగులు ముందుకేస్తారు అనేది మరొకసారి బయటపడింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత pakistan ప్రభుత్వం లష్కరే చీఫ్ ఇస్లామిక్ ఉగ్రవాది hafiz saeed భద్రతను ఒక్కసారిగా పెంచేసింది. ఏకంగా నాలుగు రెట్లు తన భద్రతను పెంచేసింది. వారేవా, pakistan ప్రభుత్వానికి సప్పట్లు కొట్టాలబ్బా. సిగ్గు ఎగ్గు జంకు బొంకు లేని ప్రభుత్వం. అధికారులకు అంటే మెయిన్ మెయిన్ మంత్రుల ఫ్యామిలీలనేమో దేశం దాటిచ్చేసింది. ఉగ్రవాదులకు ఏం కాకూడదు, దేశ పౌరులు ఏమైపోయినా సంకనాకిపోయినా వీళ్ళకి పర్లేదు. వాళ్ళని కాపాడుకోవడానికి మాత్రం మంచిగా బలగాలను, ఒక ఉగ్రవాదిని కనపడానికి కాపాడడానికి నాలుగు రెట్ల భద్రతా బలాన్ని పెంచేసింది. కానీ మరి ప్రజల విషయం హా? ఇది R voice చెప్తుంది కాదు, చాలా జాతీయ ఛానల్స్ కూడా చెప్తున్నాయి. లాహోర్లోని అత్యంత రద్దీగా ఉండే నివాస సముదాయాల మధ్య ఇస్లామిక్ ఉగ్రవాది హఫీజ్ ఉంటున్నట్లు కథనాలు కూడా వచ్చాయి జాతీయ ఛానల్స్లో. ఆయనకు రక్షణగా ఆయన ఇంటి చుట్టూ పాక్ ఆర్మీ, ఐఎస్ఐ, లష్కరే ముష్కరులు నిరంతరం పహారా కాస్తున్నారు. అలాగే కాంపౌండ్ చుట్టూ డ్రోన్లతో నిఘా పెట్టినట్లు చెప్తున్నారు. అలాగే హఫీజ్ ఇంటికి నాలుగు వైపులా సుమారు నాలుగు కిలోమీటర్ల మేర అత్యాధునిక సీసీటీవీలు పెట్టినట్లు మీడియా పేర్కొంది. ఇక అలాగే సామాన్య పౌరులెవ్వరిని హఫీజ్ ఇంటి వైపు అనుమతించడం లేదట. కేవలం ఆర్మీకి చెందిన డ్రోన్లను మాత్రమే అనుమతిస్తున్నారు. మిగతా డ్రోన్లను మాత్రం అనుమతించడం లేదు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది టీఆర్ఎఫ్ అని తేలింది. అయితే దీని వెనుక ఉన్నది మాత్రం హఫీజ్ సయ్యదేనని భారత నిఘా వర్గాలు ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేసినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఒక ఉగ్రవాదిని కాపాడాలి అని ఐసిస్ రక్షణ ఇస్తున్న ఆ ఉగ్రవాదికి పాక్ ఆర్మీ కూడా మంచిగా పెట్టి నాలుగు కిలోమీటర్ల మేర బందోబస్తు చేసి ఆయనకు కావాల్సినవన్నీ సమకూరుస్తున్నాడు. సిగ్గులేని దేశం ఇది. ఛీ ఛీ, ఇంతకంటే దరిద్రమైన దేశం ఇంకొకటి ఉండదేమో, దరిద్రమైన ప్రభుత్వం ఇంకొకటి ఉండదేమో. ఏ మాత్రం కూడా మనుషుల రక్తాన్ని చూసి ఒక ఉగ్రవాదిని కాపాడుతుందంటే ఆ దేశం ఎంత దిగజారిపోయి ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు చెప్పండి అయ్యా, pakistan తో దోస్తు కడతాం, pakistan తో దేశం ఏమంటారు స్నేహం చేస్తాం, pakistan మాకు శత్రువు కాదు బీజేపీకే శత్రువు అని మాట్లాడేటోళ్ళకు కూడా ఇలాంటివి తెలిసినాక కూడా మా మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాం, క్షమాపణలు చెప్తున్నాం అనుకు అనుకుంటే ఇక మీకంటే దౌర్భాగ్యులు ఇంకొకళ్ళు ఉండరు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటిది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే R voice బలం బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.